హాయ్, నమస్తే, welcome to Manam TV. Bharat cricketer Yuzvendra Chahal Dhanashree వర్మకైతే విడాకులు మంజూరు చేసింది బాంద్రా కోర్టు. అయితే ఇటీవల వారు ఇద్దరు కూడా సుమారు 18 నెలల నుంచి ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం, అదేవిధంగా వారిద్దరూ కలిసి ఉన్న ఫోటోలు కూడా డిలీట్ చేయడం అయితే జరిగింది. ఈ క్రమంలో పెద్ద ఎత్తున అయితే అభిమానులు అయితే స్పందించారు. వారిద్దరు విడిపోతున్నారంటూ కూడా విపరీతంగా అయితే సోషల్ మీడియాలో ట్రోల్ అయింది. ఈ క్రమంలో అయితే గతంలో అయితే చాహల్, అదేవిధంగా యుజ్వేంద్ర చాహల్, అదేవిధంగా ధనశ్రీ వర్మ కూడా గతంలో అయితే స్పందించారు. చాహల్ అయితే కనుక మీకు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు నిజమైన కాకపోయినా సరే మా వ్యక్తిగత విషయాల్లోకి ఎవరు జోక్యం చేసుకోవద్దు అంటూ కూడా విన్నపాలు అయితే విన్నవించడం జరిగింది. అయితే ఈ క్రమంలో తాను మీ అందరి అండదండలతో ఎదిగే ఈ స్థాయికి వచ్చారంటూ కూడా చెప్తూనే తన పర్సనల్గా ఉన్న విషయాలు ఎవరు కల్పించుకోవద్దంటూ కూడా చాహల్ అయితే విన్నవించడం జరిగింది. అదేవిధంగా ధనశ్రీ వర్మ కూడా గతంలో అయితే స్పందించడం జరిగింది. ఏదైతే తనకు వ్యక్తిగత ఉన్న సంబంధాలన్నీ కూడా సోషల్ మీడియాలో చర్చ జరపడం తనని తన కుటుంబాన్ని ఎంతో బాధిస్తుందంటూ కూడా చెప్పినా సరే ఈ రోజు అయితే బాంద్రా కోర్టులో అయితే వారిద్దరికి విడాకులు ఇచ్చిన పరిస్థితి అయితే ఏర్పడింది. వారిద్దరికీ కూడా సుమారు 45 నిమిషాల పాటు అయితే కోర్టులో కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ క్రమంలో వారిద్దరూ కూడా విడాకులు ఇమ్మని అడగడంతో అయితే బాంద్రా కోర్టు అయితే విడాకులు అయితే మంజూరు చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే డిసెంబర్ 11, 2020లో అయితే చాహల్ ధనశ్రీ పెళ్ళి అయితే జరిగింది. ఈ క్రమంలో 5 సంవత్సరాలకే వారిద్దరూ విడాకులు తీసుకోవడం, గత 18 నెలల నుంచి కూడా ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం పెద్ద చర్చకి అయితే దారితీస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ధనశ్రీ వర్మ అయితే రీసెంట్గా అయితే ఒక పోస్ట్ అయితే సోషల్ మీడియాలో అయితే విడుదల చేసింది. తనకు ఎంతో స్వేచ్ఛగా ఉందని, తాను ఒత్తిడి నుంచి బయటపడ్డాను, కొన్ని సార్లు దేవుడు మనకు మంచిగా చేస్తాడంటూ కూడా ధనశ్రీ వర్మ అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అయితే సోషల్ మీడియాలో చాహల్ అభిమానులు అయితే ఎంతో బాధించింది. చాహల్ అభిమానులు అయితే ఒకరినొకరు ధనశ్రీ వర్మపై అయితే తిట్ల దండకం అందుకున్నారని చెప్పాలి. ఈ క్రమంలో ఎవరైతే ధనశ్రీ వర్మ అదేవిధంగా చాహల్ ఎప్పటి నుంచో గత 18 నెలల నుంచి వారిద్దరి మధ్య కూడా సంబంధాలు అయితే పూర్తిగా విడిపోయి ఎవరికి వారు బతుకుతున్నట్లయితే మనకి క్లియర్ కట్గా అర్థమవుతున్న పరిస్థితి అయితే ఉంది. నేడైతే బాంద్రా కోర్టు అయితే వారిద్దరికీ అయితే విడాకులు మంజూరు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో సోషల్ మీడియాలో గతంలోనే పెద్ద ఎత్తున అయితే చర్చ అయితే వచ్చింది. చాహల్ కూడా దానికి స్పందించడం జరిగింది. చాహల్ అయితే నిజాయితీగా స్పందించాడంటూ కూడా కొంతమంది అయితే సోషల్ మీడియాలో ప్రస్తుతం అయితే పోస్టులు పెడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎప్పుడైతే తన ధనశ్రీకి సంబంధించిన ఫోటోలు కానీ ధనశ్రీని అన్ఫాలో చేయడం కానీ ఇవన్నీ కూడా గమనిస్తే వారిద్దరి మధ్య విద్వేషాలు బయటపడ్డట్టుగా తెలుస్తుంది. ఆ క్రమంలోనే సోషల్ మీడియాలో కూడా ఎవరైతే ఇన్స్టాగ్రామ్ అకౌంట్గా అయితే చాహల్ అయితే స్పందించడం జరిగింది. ఏదైతే తన వ్యక్తిగతంగా ఈ స్థాయికి ఎదగడానికి మీరు అందరూ కారణమని, మీ అందరి ప్రేమ నాకు ఉందంటూ కూడా చెప్తూనే తన వ్యక్తిగత జీవితంలోకి ఎవరు కూడా ఎక్కువగా ట్రోల్ చేయొద్దని, ఇది నిజమైనా కాకపోయినా సరే దీనిపై ఎక్కువగా స్పందించొద్దంటూ కూడా విన్నవించడం జరిగింది. ఈ క్రమంలో ధనశ్రీ అప్పుడు ఒక రకంగా ఇప్పుడు ఒక రకంగా మాట్లాడిందంటూ కూడా నెటిజన్లు అయితే ఫైర్ అవుతున్న పరిస్థితి. ధనశ్రీ అప్పుడు నా వ్యక్తిగత జీవితానికి మీరు మాట్లాడడం నన్ను నా కుటుంబాన్ని బాధించిందంటూనే చెప్తున్నా, ప్రజెంట్ అయితే కనుక ధనశ్రీ నేను ఒత్తిడి నుంచి బయటపడ్డానని చెప్పడంతో నెటిజన్స్ అయితే ఫైర్ అవుతున్నారు. చాహల్ అభిమానులు కూడా భారీ ఎత్తున ఉన్నారు. చాహల్ ఎప్పటి నుంచి కూడా భారత్ క్రికెటర్లో స్పిన్నర్గా తన సత్తానైతే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో చాహల్కి అయితే విపరీతమైన ఫ్యాన్ బేస్ అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. ధనశ్రీ కూడా బాలీవుడ్కి సంబంధించిన నటి అయినప్పటికీ కూడా ధనశ్రీకి సంబంధించిన అయితే నెటిజన్లు అయితే ఫైర్ అవుతున్న పరిస్థితి. తన గతంలో చాహల్ అయితే నిజాయితీగా ఒప్పుకున్నాడు కానీ ధనశ్రీ ఒప్పుకోలేదంటూ కూడా చాహల్ ఇప్పుడు ధనశ్రీ ఇప్పుడు ఒత్తిడి నుంచి బయటకు వచ్చాడంటూ కూడా మాట్లాడడంపై అయితే నెటిజన్స్ అయితే ఫైర్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఎట్టకేలకు 5 సంవత్సరాల తర్వాత వారిద్దరూ అయితే విడాకులు దారి పట్టడం అయితే జరిగింది. బాంద్రా కోర్టు అయితే కనుక వారిద్దరికీ విడాకులు మంజూరు చేసిన పరిస్థితి అయితే ఉంది. సుమారు 45 నిమిషాల పాటు వారిద్దరికీ కూడా స్పెషల్ కౌన్సిలింగ్ ఇచ్చినప్పటికీ ఎటువంటి లాభం లేకపోవడంతో కోర్టు అయితే ఈ తీర్పు అయితే తుది తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో చాహల్ అయితే స్పందించడం జరిగింది. చాహల్ తన వ్యక్తిగతంగా ఎవరు మాట్లాడొద్దంటూ కూడా, మీరు చెప్పింది నిజమైనా కాకపోయినా ఎవరు మాట్లాడొద్దంటూ కూడా పదే పదే చెప్పడం జరిగింది. అయితే వారి బంధం కేవలం 4 ఏళ్ళు అయితే పూర్తిగా గడిచిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 18 నెలలుగా అంటే సుమారు సంవత్సరంన్నరగా అయితే వారిద్దరు కూడా విడిగా ఎవరి జీవితాన్ని వారు బతుకుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో చాహల్కు అదేవిధంగా యజువేంద్ర చాహల్కు అదేవిధంగా ధనశ్రీ వర్మకైతే విడాకులు అయితే మంజూరైన పరిస్థితి అయితే ఉంది. నెటిజన్లు సోషల్ మీడియాలో అయితే ప్రస్తుతం ఇదే హాట్ టాపిక్గా మారింది. ప్రతి ఒక్కరు కూడా వారిద్దరి బంధాన్ని కూడా ఎప్పుడైతే అన్ఫాలో చేసుకున్నారో అప్పుడే కనిపెట్టి ప్రజలందరూ కూడా మాట్లాడడం జరిగింది. క్రికెటర్ల జాబితా చూసుకుంటే కనుక గతంలో అయితే పాండ్యా అదేవిధంగా నటాషాకు సంబంధించిన విధం కూడా ఇదే రకంగా అయితే నెటిజన్లు అయితే పూర్తి స్థాయిలో అయితే ధ్వజమెత్తిన పరిస్థితి అయితే ఉంది. గతంలో హార్దిక్ పాండ్యా నటాషా కూడా ఒక బాబు పుట్టిన అనంతరం కూడా వాడు విడాకులు తీసుకోవడం జరిగింది. వారిద్దరూ కూడా ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం, వారి ఫోటోలు డిలీట్ చేసుకోవడం, ఇదంతా కూడా నెటిజన్లు ఇటు క్రికెటర్లకు కానీ సినిమా స్టార్లకు కానీ ఇదొక ఈ పందా అయిపోయింది. ముందుగా వారు సోషల్ మీడియాలో అయితే ఫస్ట్ అన్ఫాలో చేస్తూ ఉంటారు. వారు ఏదైతే ఫోటోలు గతంలో దిగుతూ ఉంటారో అవన్నీ కూడా డిలీట్ చేయడంతో అయితే ప్రజలందరికీ ఒక ఐడియా అయితే వచ్చింది. ఈ క్రమంలోనే గతంలోనే చూసుకుంటే సినిమా స్టార్లు కూడా గమనించవచ్చు. సమంత, నాగచైతన్య కూడా గతంలో కూడా ఇదే మాదిరి చేసిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా హార్దిక్ పాండ్యా, నటాషా కూడా ఇదే విధంగా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో చాహల్ అదేవిధంగా ధనశ్రీ వర్మ కూడా ఈ రకంగానే చేయడం అయితే ప్రస్తుతం అయితే హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఎట్టకేలకు అయితే అభిమానులు చెప్పిందే జరిగిందంటూ కూడా నెటిజన్లు అయితే వారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎట్టకేలకైతే బాంద్రా కోర్టు అయితే వారిద్దరికీ కూడా విడాకులు మంజూరు చేసిన పరిస్థితి అయితే ఉంది.